సంక్రాంతి గురించి కూడా కొన్ని పురాణ కథలు ఉన్నాయి. మన పురాణాల్లో సంక్రాంతి గురించి ఏం చెప్తున్నాయి, లక్ష్మీదేవిని సంక్రాంతి రోజు పూజించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఎలా పూజించాలో కూడా తెలుసుకుందాం. మొదటిగా బ్రహ్మ వైవర్త పురాణంలో ఉన్న ఈ కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక ఆవిడ చాలా కాలం పాటు దాదాపు నలభై సంవత్సరాలు దాకా ఎలాంటి డబ్బు లేకుండా కటిక దారిద్ర్యం అనుభవిస్తూ చాలా కష్టాలు పడుతుంది. దాని నుండి బయటపడడానికి ఏం చేయాలో తెలియక ఏడుస్తూ ఉండేది. అదృష్టవశాత్తు ఆ ప్రదేశానికి అగస్త్య మహర్షి వచ్చాడు. అప్పుడు అతన్ని చూసి కాళ్ళు పట్టుకొని, స్వామి, నేను నలభై సంవత్సరాల్లోకి అడుగు పెట్టాను, ఇప్పుడు దాకా కూడా నేను దరిద్రమే అనుభవిస్తూ ఉన్నాను. సంపదలు కలగాలంటే నేనేమి చేయాలి చెప్పండి అని అడుగుతుంది. దాంతో అగస్త్య మహర్షి, సంక్రాంతి నాడు చాప మీద కూర్చొని లక్ష్మీదేవిని పూజించు, చెరుకు గడలు పానకం రెండు నైవేద్యంగా పెట్టి తామర పూలతో అమ్మవారిని పూజించు, నీ దరిద్రం పోతుంది అని చెప్తాడు. ఆవిడ అలాగే చేసింది. అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. ఈ సంక్రాంతి నాడు నేను పౌష్యలక్ష్మి అనే పేరుతో తిరుగుతూ ఉంటాను. ఈ సమయంలో నువ్వు నన్ను పూజించావు గనక నీకు దారిద్ర్యం తొలగించి సంపదలు కలిగిస్తున్నాను అని చెప్తుంది. మహాభారతంలో అనుశాసనిక పర్వంలో ఇంకొక కథ ఉంటుంది. ఒకప్పుడు మహాలక్ష్మీదేవి భూలోకమంతా తిరుగుతూ చివరిగా ఒక ఇంటికి వెళ్తుంది. ఎవరిని అనుగ్రహించాలా అని చూస్తూ ఉంటుంది. కానీ ఏ గృహము నచ్చలేదు. దాంతో తల్లి ఒక గోశాల వద్దకు వెళ్ళింది. లోనకి వెళ్ళబోతూ ఉంటే గోవులన్నీ కలిసి మీరు ఎవరు, ఎందుకొచ్చారు అని అడుగుతారు. దాంతో లక్ష్మీదేవి నేను విష్ణుపత్ని యొక్క భార్య లక్ష్మీదేవినని వివరిస్తుంది. అయితే గోవులన్నీ కలిసి నువ్వు మా గోశాలకి రావద్దు, నీకు అసలు స్థిరత్వమే లేదు, గృహముల్లో ఉన్న సంపదలలో నివసిస్తూ ఉంటావు, ఈ రోజు ఒక చోట నివసిస్తే ఇంకొక రోజు ఇంకొక చోట నివసిస్తావు, కాబట్టి నువ్వు మా గోశాలకు రావద్దు అని అంటాయి. దాంతో లక్ష్మీదేవి చాలా ఆశ్చర్యపోతుంది. అప్పుడు లక్ష్మీదేవి గోవులతో ఇలా చెప్తుంది. ఒకప్పుడు శ్రీకృష్ణుడు గోకులంలో ఉన్న రాధతో ఇలా చెప్తాడు, గోవుల తిరస్కారానికి గురైన వారికి, ముఖ్యంగా దేవతలకి పూజ అర్హతే ఉండదు అని చెప్పాడు. మీరేమో నన్ను రావద్దు అంటున్నారు అని చెప్పగా గోవులు లక్ష్మీదేవికి వినయంతో నమస్కరించి ఇలా అంటాయి, నువ్వు జగదాంబవి, మేము తొందరపడి అలా అన్నందుకు మమ్మల్ని క్షమించమ్మా అని అంటాయి. ఈ రోజు నుంచి మా మూత్రంలో, పేడలో, పాలల్లో, గిట్టల నుండి వచ్చే ధూళిలో కూడా, మా శరీరంలో కూడా నువ్వు నివసించు, మమ్మల్ని పూజించిన వాళ్ళందరికీ సంపదలను అందించు అని అంటాయి. అప్పటి నుంచి లక్ష్మీదేవి గోవులు ప్రసాదించిన ప్రదేశాల్లో నివసించడం మొదలుపెట్టింది. అందుకే గోవులు చాలా పవిత్రమైనవి అని చెప్తూ ఉంటారు. గోలక్ష్మి సంవాదం జరిగింది ఈ మకర సంక్రాంతి రోజే. అందువలన మకర సంక్రాంతి లక్ష్మీ కాలంగా ప్రసిద్ధికెక్కింది. అప్పుడు లక్ష్మీదేవి ఇలా చెప్తుంది, గోవులు ఈ మకర సంక్రాంతి రోజే నాకు వరాలను ప్రసాదించాయి కనుక సంక్రాంతి రోజున గోపూజ చేసిన వాళ్ళకి, పాలతో పాయసం వండి నివేదించి ప్రసాదాన్ని స్వీకరించిన వారికి ఆవు పేడతో ఇంటి ముందు కలాపులు చల్లి ముగ్గులు పెట్టిన వారికి నేను అనుగ్రహిస్తాను అని చెప్తుంది. లక్ష్మీదేవి మాటను పాటిస్తూ ప్రజలు అలా చేసి తరిస్తూ ఉన్నారు. శ్రీకృష్ణుడు కొడుకైన సాంబుడు కుష్టు రోగంతో బాధపడుతూ ఉంటాడు. ఈ మకర సంక్రాంతి రోజు లక్ష్మీదేవికి పూజలు చేసి కొన్ని దానాలు చేసి ఈ కుష్టు రోగం నుంచి కూడా బయటపడతాడు. అందుకే రోగాల నుండి బయటపడాలనుకునే వాళ్ళు, పిల్లలు కలగాలనుకునే వాళ్ళు, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అనుకునే వాళ్ళు అందరూ ఈ సంక్రాంతి రోజున లక్ష్మీదేవికి పూజ చేస్తారు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ పండగలు ఇప్పుడు మొదలైనవే కాదు. మన యుగాలు ప్రారంభమైనప్పటి నుంచే ఈ పండగ జరుపుకోవడం మొదలుపెట్టారు. మన యుగాలు ప్రారంభమైనప్పుడు స్వయంభూ మనువు ఈ భూమిని పరిపాలించాడు. అప్పటి నుంచే ఈ పండగ జరుపుకోవడం మొదలైంది అని బ్రహ్మ వైవర్త పురాణంలో ఒక కథ ఉంది.